తిరుపతి జిల్లా సుల్లూరుపేట కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ మావుడూరు వెంకటచలపతి ఆధ్వర్యంలో స్థానిక నాయకులతో కలిసి కాంగ్రెస్ పార్టీ జాతీయ అధ్యక్షురాలు సోనియా గాంధీ 78వ జన్మదిన వేడుకలను సోమవారం ఘనంగా జరుపుకున్నారు. స్థానిక ఆర్టీసీ బస్టాండు సమీపంలోని మహాత్మాగాంధీ మండపం వద్ద సోనియా గాంధీకి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ కేక్ కట్ చేసి అందరికీ పంచిపెట్టారు. అనంతరం ఆమె చిత్రపటానికి పాలు పోస్తూ కాంగ్రెస్ పార్టీ జిందాబాద్ అంటూ నినాదాలతో వేడుకలు ఘనంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా వెంకటాచలపతి మాట్లాడుతూ ముందుగా ఆమెకు 78వ జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. ఏ పదవి ఆశించని నిస్వార్థ నాయకురాలు సోనియా గాంధీ అని కొనియాడారు. 2029కి రాహుల్ గాంధీ మన ప్రధానమంత్రి అవుతారని ఆశాభావం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు రాజారెడ్డి, స్థానిక నాయకులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు మా కాంగ్రెస్ పార్టీ ముఖ్య నేతరాలు సోనియా గాంధీ గారి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈరోజు 78వ జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అంతేకాకుండా ఈరోజు మన భారతదేశంలో అతి ముఖ్యమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ. అలాంటి పెద్ద పార్టీని ఎన్నో సంవత్సరాలుగా ఆమె బుధస్తంభాల మీద ఎత్తుకొని మోస్తూ ఏ పదవులకి ఆశపడకుండా ప్రధాని పదవి వచ్చినా కూడా సరే మనకొద్దు అని మన్మోహన్ సింగ్ని ప్రధాని చేసిన గొప్ప నాయకురాలు ఎవరైనా మన దేశంలో ఉన్నారంటే అది మన సోనియా గాంధీ అమ్మగారే. అలాంటి మహాతల్లికి ఈరోజు మా సూళ్లూరుపేట కాంగ్రెస్ పార్టీ నాయకులు, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు అందరం చేరి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ మాకు చాలా ఆనందంగా ఉంది. అదే కాకుండా రాబోయే రోజుల్లో ఆమెకు ముఖ్య కోరికలు గాంధీని ప్రధానం చేయాలని ఎన్నో సంవత్సరాలుగా ఆమె కోరిక. ఆ కోరిక రాబోయే 2029 సంవత్సరం ఖచ్చితంగా నెరవేరుతుందని కోరుకుంటూ ఈరోజు మాకు ఈ అవకాశం ఇచ్చిన కాంగ్రెస్ పార్టీ నాయకులకి, కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకి అందరికీ మా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.